ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీల కూటమి ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏడాదిన్నర కిందట ఏర్పడిన విషయం అందరికీ తెలుసు. రాయదుర్గం నియోజకవర్గంలో 2019-24 మధ్యకాలంలో శాసనసభ్యుడిగా పనిచేసిన కాపు రామచంద్రారెడ్డి తర్వాత భారతీయ జనతా పార్టీలో చేరి ఆ పార్టీలో పనిచేస్తూ ఉన్నారు. నేను ఈ 1.5 సంవత్సరాల కాలంలో కాపు రామచంద్రారెడ్డి పేరు పెట్టి ఒక పల్లెత్తు మాట అనడం కానీ, లేకపోతే అతన్ని విమర్శించడం కానీ, అతనిపైన ఆరోపణలు చేయడం కానీ చేయలే. ఎందుకంటే పొత్తులో ఉన్నాం మనమందరం కూడా, పార్టీలు వేరైనా ఒక కూటమిగా పనిచేస్తూ ఉన్నాం కాబట్టి పొత్తు ధర్మాన్ని పాటిస్తూ నేను ఎలాంటి వ్యాఖ్యలు చెయ్యలే. అయితే కొంతమంది ఇప్పుడు 5 ఏళ్ళు అతను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చాలామంది ఇబ్బందులు పడ్డారు. మా కార్యకర్తలు కేసుల్లో ఇరుక్కున్నారు. అతనికి సంబంధించిన ఏదైనా అంశం వచ్చినప్పుడు ఎవరో ఒకరో ఇద్దరో ఏదన్నా సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉండొచ్చు. నేను కూడా రెగ్యులర్గా సోషల్ మీడియాని చూడను, చెప్తా ఉంటారు మామూలుగా. అయితే దురదృష్టం ఏమంటే ఇప్పటికీ ఒక 3-4 సార్లు నా మీద అనేక ఆరోపణలు చేస్తూ అతను విలేకరుల సమావేశాలు నిర్వహించాడు. అది మంచి సాంప్రదాయం కాదు. ఎందుకంటే ఒక కూటమిలో పనిచేస్తూ ఉన్నప్పుడు సంయమనం ఉండాలా. ఎవరైనా మన కింద వాళ్ళు ఆవేశపడితేనో తొందరపడితేనో అట్లా కాదు ఇట్లా ఇట్లా మనమందరం కూడా ఒక కూటమిలో ఉన్నామనే భావన వాళ్ళల్లో కల్పించల్లా, బాధ్యతలను గుర్తు చేయాలి. నేను కూడా చెప్తా ఉంటా మా వాళ్ళకి, కూటమి పార్టీ నాయకులపైన మీరు ఊరికనే విమర్శలు చేయొద్దండి, అది కరెక్ట్ కాదని చెప్తూ ఉంటాం. కానీ ఎవరో కడుపు కాలినోడు ఇట్లా ఎవరైనా చేస్తూ ఉండొచ్చు, చేయలేదని నేను చెప్పను. కానీ నేనుగా ఒక శాసనసభ్యుడిగా, తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నేను ఎప్పుడూ కూడా జనసేన పార్టీ నాయకులను కానీ భారతీయ జనతా పార్టీ నాయకులను కానీ పల్లెత్తు మాట అనలేదు. కాబట్టి నేను ఎవరి విషయంలో జోక్యం చేసుకోవడంలో, ఏ నియోజకవర్గంలో జోక్యం, సొంత పార్టీ వ్యవహారాల్లో కూడా నేను జోక్యం చేసుకోకుండా నా అంతకు నేను పరిమితి విధించుకొని రాయదుర్గమే ప్రపంచంగా బతుకుతూ ఉన్నా. ఎందుకంటే ఇది వెనుకబడిన ప్రాంతం, ప్రజలు నాకు ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చూపెట్టాలా. ఒక 100 ఏళ్ల తర్వాత కూడా కాలువ శ్రీనివాసులు అనే వ్యక్తి రాయదుర్గానికి ఎమ్మెల్యేగా ఉండేవాడు, అతని వల్ల ఈ పని జరిగిందని చెప్పుకునే భావితరాలు గొప్పగా చెప్పుకునే మంచి కార్యక్రమాలు చేయాలనే తపనతో తాపత్రయంతో నేను పనిచేస్తకుండా పోతూ ఉంటే నా మీద అనవసరంగా ఎందుకు మాట్లాడుతున్నారో తెలియదు, దానికి ఏమి కారణాలో తెలియదు. కానీ పదే పదే ఇప్పటికే ఒక 3-4 సార్లు నా మీద అనవసరమైన నిందారోపణలు, తప్పుడు మాటలు మాట్లాడుతూ విషప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదని చెప్తా ఉన్నా నేను. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అనేది ఒక పవిత్రమైన రాజకీయ వ్యవస్థ. ప్రపంచంలోనే ఆ పార్టీకి ఒక గొప్ప పేరుంది. అట్లాంటి పార్టీలో ఉన్న వ్యక్తిగా మిత్రపక్షంలో ఉండే శాసనసభ్యుడి పైన ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. నేను సహనంతో ఉన్నా, సంయమనం పాటిస్తున్నా, చేత కాక కాదు, చేవ చచ్చి కాదు, శక్తి లేక కూడా కాదు. కానీ పొత్తు ధర్మాన్ని పాటిస్తూ నా అంతకు నేను స్వీయ ఆంక్షలు విధించుకొని బతుకుతూ ఉన్నా. ఇట్లాంటి సందర్భంలో ప్రతిసారి నా మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, వ్యక్తిగతమైన నిందలు వేయడం, రాయదుర్గంలో ఏదో జరిగిపోతుందనే దుష్ప్రచారం చేయడం అనేది మంచి పద్ధతి కాదు. బహుశా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం కూడా ఇతని వ్యవహార శైలి, ఇతనిచ్చే ప్రకటనలు, ఇతనిస్తున్న విలేకరుల సమావేశంలో చేస్తున్న వ్యాఖ్యలు గమనిస్తూ ఉంటుందని అనుకుంటున్నా. నేను ఎవరితోనూ మాట్లాడలే. 2 రోజుల కిందటో 3 రోజుల కిందటో నేను అమరావతిలో ఉన్నప్పుడు కూడా అనంతపురంలో ప్రెస్ మీట్ పెట్టాడు. నేను ఆ వీడియో చూడలేదు, కానీ ఒక నిమిషం ఏదో చూసే, అది ఒక ఏదో పెట్టింటే నేను ప్రతిరోజు పోతా వైసీపీ నాయకుల దగ్గర అనేదో మాట్లాడుతున్నాడు. మళ్ళీ మరుసటి రోజు పత్రికల్లో వచ్చిండేదాన్ని చదివా నేను. చదివితే చాలా బాధ అనిపించింది, ఎందుకు ఇతను ఇట్లా మాట్లాడుతున్నాడు, నేనేమి అతని జోలికి పోలేదు కదా, అతన్ని మాట్లాడడం లేదు కదా, అతని వ్యవహారాల్లో తలదూర్చడం లేదు కదా, నాకు అధికారం ఉంది. మామూలుగా అధికారంలో ఉండే వాళ్ళకి నాకు కోపం వచ్చినా ఎదుటోళ్ళకే ఇబ్బంది, ఎదుటోడికి కోపం వచ్చినా వాడికే ఇబ్బంది, నాకు కాదు. కానీ నేను సంయమనం పాటిస్తున్నా. దాన్ని అలుసుగా తీసుకోనో చేతగానితనంగా తీసుకోనో నా మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే నేను కూడా దాన్ని సీరియస్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకోసారి ఇది పునరావృతమైతే మాత్రం నా రియాక్షన్ చాలా తీవ్రంగా ఉంటుంది, నా సమాధానం కఠినంగా ఉంటుంది, జీవితకాలం గుర్తుపట్టుకునే విధంగా ఉంటుందని కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నా.